Hi friends, welcome to my channel Venicooking& lifestyle. ఈరోజు క్వార్టర్ ఖాళీ చేసేసాము. క్వార్టర్ ఖాళీ చేసే ముందు మనకు క్వార్టర్లో ఇచ్చిన సామాన్లన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదో ఒకసారి చెక్ చేసుకున్నాను. క్వార్టర్స్కి వచ్చే ముందర అందులో ఉన్న సామాన్లు అలానే ఉంటాయి. ఇవన్నీ కూడా ముందున్నవే. ఈ కబోర్డ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఈలోపు ఇక్కడ క్వార్టర్ చెక్ చేసే వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఇక్కడ అన్నీ ఒకసారి చెక్ చేస్తారు, సామాన్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా, క్వార్టర్ నీట్గా ఉందా లేదా అవన్నీ చూసుకొని వాళ్ళు లాక్ చేసుకొని వెళ్ళిపోతారనమాట. మేమైతే ఆలోపు సామాన్లన్నీ కూడా కార్లో పెట్టేసి వెయిట్ చేస్తూ ఉన్నాం వాళ్ళ కోసము. ఇక్కడైతే వీళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్, మా ఇంట్లోకి వీళ్ళింట్లోకి తిరుగుతూనే ఉంటారనమాట. పొద్దున్న లేస్తే చాలు. ధన్వికి ఇప్పుడు ఏం అర్థం కాదు, కానీ ఆయుకి కొంచెం కొంచెం తెలుసు అనమాట మేము ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాం అని చెప్పి. వీళ్ళంతా మా ఫ్లోర్లో ఉండే వాళ్ళని వీళ్ళు ఒకసారి మాట్లాడేసి మేమైతే బయలుదేరేసాము. వీళ్ళకి కూడా పోస్టింగ్ వచ్చేస్తుంది, వీళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఏమంటే ఇన్ని రోజులు కలిసి ఉన్నాం కాబట్టి కొంచెం ఆ ఫీలింగ్ అయితే ఉంటదన్నమాట. అందరు కిందకు వచ్చి మాకు సెండ్ ఆఫ్ అయితే ఇచ్చారనమాట. ఉదంపూర్ వదిలేసి అయితే వెళ్ళిపోతున్నాము.